హాయ్, హలో, నమస్తే, good evening, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియో ఎస్పెషల్లీ ఈసారి డిఎస్సి నోటిఫికేషన్లో ఉద్యోగం రాని ఆస్పిరెంట్ల కొరకు మాత్రమేనండి. ఎస్, ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసిన నోటిఫికేషన్ వచ్చింది. అనుకున్నన్ని పోస్టులు కొన్ని జిల్లాల్లో ఉండే, కొన్ని జిల్లాల్లో అనుకున్నన్ని పోస్టులు లేవు. కానీ ఏదైతే అది కానీ అని ఉద్యోగానికి సిద్ధమైనరు, ఎగ్జామ్ రాసేసిండ్రు, రిజల్ట్స్ కూడా వచ్చేసినాయి. తీరా చూసేసరికి మనకు ఉద్యోగం వచ్చే పరిస్థితి అయితే కనబడతలే. ఏంటి మన పరిస్థితి? ఎస్, ఈసారి ప్రిపరేషన్లో ఉద్యోగం రాని వాళ్ళ దాంట్లో చాలా రోజుల నుంచి ఎన్నో నోటిఫికేషన్స్ని అటెండ్ చేసుకుంటూ వస్తూ ఈసారి నోటిఫికేషన్లోనైనా నాకు ఉద్యోగం రాదా అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అదేవిధంగా లాస్ట్ నోటిఫికేషన్ జస్ట్ ఒకటి మాత్రమే అటెంప్ట్ చేసి లాస్ట్ టైం కూడా మిస్ అయిపోయి ఈసారి కూడా రాదా అనుకున్న వాళ్ళు కొందరు ఉన్నారు. జస్ట్ లాస్ట్ నోటిఫికేషన్ తర్వాత డిఎడ్ బిఎడ్ కంప్లీట్ చేసుకొని ఈసారి వచ్చిన నోటిఫికేషన్లో ఎట్లాగైనా ఉద్యోగం సాధిద్దామన్న దృక్పథంతో ముందుకొచ్చి ఏదో కారణం వల్ల ఉద్యోగాన్ని కోల్పోయిన వాళ్ళు కొందరు ఉంటారు. దాదాపు అన్ని రకాల కేటగిరీ ఆస్పిరెంట్స్ వాళ్ళు ఇక్కడ ఉండడం అనేది జరుగుతుంది. ఏంటి మరి ఇప్పుడు మన పరిస్థితి ఏంటి? మీ యొక్క బాధ ఎవ్వరికి చెప్పినా వాళ్ళకు అర్థం కాదు. మీ బాధ మీదే, మీ దుఃఖం మీదే. ఎస్, ఎన్ని నిద్రలేని రాత్రులు లేకుండా కష్టపడ్డారో ఈ రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా మీ పరిస్థితి అదే విధంగా ఉందని నేనైతే 100కు 100% ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకోసమంటే మీ కష్టం, మీ ఫలితం, మీ ఉచ్ఛ్వాసం నిశ్వాసం మొత్తం కూడా ఉద్యోగం అన్నట్లుగా ఉన్నా కానీ ఆ దరికి చేరలేకపోయినారు. మరి ఇప్పటి నుంచి ఈ ప్రిపరేషన్ను ఆపేద్దాం అనుకుంటారా, ఇంకేదైనా డిసిషన్ తీసుకోవాలనుకుంటారా? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎస్, ఇక్కడ మీ అందరికి ఒక అదృష్టం. ఏంటి అదృష్టం అంటే లాస్ట్ నోటిఫికేషన్ 2017లో ఉంటే మొన్న వచ్చింది. అంటే దాదాపు ఒక 6 సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ వచ్చింది. కానీ ఈసారి ఆ పరిస్థితి అనేది లేదు. ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ మనకు విడుదలైంది. ఆ జాబ్ క్యాలెండర్లో ఈ నోటిఫికేషన్, రాబోయే నోటిఫికేషన్కు సంబంధించిన డేట్స్ కూడా మనకి ఇవ్వడం అనేది జరిగింది. అంటే మీ ముందు అవకాశం ఉందా లేదా ఒక్కసారి ఆలోచించాలి. అయినా నా మాటలు ఇప్పుడు విన్న తర్వాత కూడా సార్ నోటిఫికేషన్ నిజంగానే వస్తుందా, మరి ఆ నోటిఫికేషన్లో కావాల్సినన్ని పోస్టులు ఉంటాయా అనేది మీ మధ్యలో మెదులుతున్న ప్రశ్న. నేనేమంటానంటే ఆల్రెడీ క్యాలెండర్ని ప్రభుత్వం ఫాలో అవుతుంది. ఎస్, ఎలాంటి హంగులు ఆర్భాటాలు లేకుండా యథావిధిగా నోటిఫికేషన్లు ఇస్తూనే వెళ్తుంది. కావున మీ నోటిఫికేషన్ కూడా తప్పకుండా వస్తుంది, ఆ ఎగ్జామ్ కూడా జరుగుతుంది. ఆల్రెడీ మన ఉప ముఖ్యమంత్రి గారు కూడా తెలపడం అనేది జరిగింది. మరో 5 నుంచి 6 వేల పోస్టులతో మరో డిఎస్సి నోటిఫికేషన్ వేస్తామని తెలిపిండ్రు.
ఎస్, 100కు 100% ఈ ప్రభుత్వం మరొక డిఎస్సి నోటిఫికేషన్ వేస్తుందండి. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏంటి అంటే, ఎస్, ఇప్పుడున్న ప్రభుత్వానికి గురుకులాల కంటే ఎక్కువ ఇంట్రెస్ట్ ఈ ప్రభుత్వ పాఠశాల పైన, ఎంపీపీఎస్ స్కూల్స్ కానీ జెడ్పీఎస్ఎస్ స్కూల్స్ పైనే ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంది. గురుకులాల కంటే ఈ స్కూల్స్ పైనే ఇంట్రెస్ట్ ఉంది. వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఇప్పుడు కూడా గురుకులాల కంటే ఎక్కువ ప్రియారిటీ ఇక్కడనే ఇవ్వడం జరిగింది. ఎస్, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. క్యాలెండర్లో గురుకులాలకు సంబంధించింది ఎక్కడ కూడా చూపించలేదు. కానీ మరొక నోటిఫికేషన్ ఇస్తామని, 5 నుంచి 6 వేల పోస్టులు భర్తీ చేస్తామని ఆల్రెడీ తెలపడం అనేది జరిగింది. అంటే సార్ నువ్వు మొత్తం మీదుగా నోటిఫికేషన్ ఉంటుంది, మమ్మల్ని మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయమంటున్నావు. ఎస్, మళ్ళీ మిమ్మల్ని ప్రిపరేషన్ స్టార్ట్ చేయమంటున్నావు. ఎస్, ఇప్పుడు మీకు ఇంకా బాధ కలుగుతుంది, ఇన్ని రోజులు కష్టపడ్డా మళ్ళీ ఏంది? ఎస్, తప్పదండి, తప్పదండి. నీ ఉద్యోగ అన్వేషణలో నువ్వు ఎంత దూరమైనా వెళ్ళాలి, ఎట్లాంటి పరిస్థితినైనా అధిగమించాలి. ఎస్, నీ తోటి వాళ్ళకు వచ్చింది ఉద్యోగం 100కు 100% నేను ఒప్పుకుంటా. నీ పక్కనే ఉన్న చదువుకున్న బెంచ్మెంట్ కావచ్చు, నీ స్టడీ సర్కిల్లో కానీ లేదా నీ లైబ్రరీలో కానీ నీ ముందున్న వాళ్ళకి కావచ్చు, నీ ఇంటి పక్కోడు కావచ్చు, నీ చుట్టమోళ్ళకి కావచ్చు, వీళ్ళందరికీ వచ్చింది, నీ ఒక్కోనికే రాలేదు. ఆ బాధ అనేది నీకే తెలుసు. ఆ బాధని ఈ ఒక్కసారికి దిగమింగుకొని అంతకు పై ఎత్తుకు ఎదిగే ప్రయత్నం అయితే చెయ్యు. జస్ట్ ఈసారి ఉద్యోగం వచ్చిన వాళ్ళు ఈ మంత్లో గిన అపాయింట్మెంట్ ఆర్డర్స్ వచ్చేసి ఈ మంత్లో గిన జాయిన్ అయితే జస్ట్ అక్టోబర్ లేదా నవంబర్లో జాయిన్ అవుతారండి. Then next notification కూడా మనకు జనవరి మంత్లో ఇచ్చేసేసి ఏప్రిల్లో ఎగ్జామినేషన్ పెట్టి మళ్ళీ వీళ్ళని జూన్కు రెడీ చేస్తుందండి. ఒక 8 నెలలు మాత్రమేనండి, ఒక 8 నెలలు మాత్రమే, ఒక 8 నెలలు మాత్రమే, కేవలం ఒక 8 నెలలు మాత్రమే. తల్లి గర్భం నుంచి శిశువు రావాలంటే 9 నెలల సమయం పడుతుంది. కానీ ఈ నోటిఫికేషన్కి ఇంకొక నోటిఫికేషన్ పూర్తయిపోయి మళ్ళీ నువ్వు ఒక టీచర్గా అవతారం ఎత్తాలంటే కేవలం 8 నెలలు మాత్రమే. ఈ 8 నెలలు ఓపిక బట్టి నీ లక్ష్యాన్ని చేరుకుంటావా, లేదు ఆ 8 నెలలంత వరకు నేను వేచి చూసే ఉద్దేశం నాకు లేదు అని ఇప్పుడే మొత్తం జారవిడ్చుకొని ప్రైవేట్ ఉద్యోగానికి వెళ్తావా? ఆలోచించాల్సింది నీవే, నిర్ణయం తీసుకోవాల్సింది నీవే. నాలాంటి వాళ్ళు మస్తు మాట్లాడుతూ ఉంటారు, ఇట్లా రోజు రోజు ఎన్నెన్నో వీడియోలు చూస్తూ ఉంటావు. కానీ నేను ఎంత నిన్ను మోటివేట్ చేసినా అది కొంత సమయం వరకు మాత్రమే. నిన్ను నువ్వు సెల్ఫ్గా మోటివేట్ చేసుకో, నిన్ను నువ్వు అధిగమించుకునే ప్రయత్నం చేయు. ఎదుటోడికి వచ్చింది నాకు రాలేదు అనే బాధ నుంచి నువ్వు ఫస్ట్ బయటకు రా. నాకెందుకు రాలేదు, నేనేం చేశాను, మరి నేను ఇప్పుడు ఏం చేయాలనే ఆలోచనకు నువ్వు ఫస్ట్ రా. ఎస్, కొంత సమయం పడుతుంది. రోజు ఇవే వీడియోలు చూస్తూనే ఉన్నాం, వస్తుందా రాదా, కట్ ఆఫ్ ఎక్కడికైతుంది, ఏమైతుంది, ఎవడికి వచ్చింది, ఎంత వచ్చింది, నాకెందుకు రాలేదు, ఇట్లాంటి పరిస్థితులు అన్నీ అధిగమించినావు. ఎస్, ఊర్లే ప్రతోడు నువ్వు కలిసినప్పుడల్లా నీకు రాలేదా, నీకు రాలేదా, నీకు రాలేదా అని అంటూ ఉంటారు. ఎస్, ఆ బాధ నీకు తెలుసు. నేను గుచ్చి గుచ్చి పొడుస్తూ ఉంటారు, చుట్టాలైనా ఇంటి పక్కోడైనా ఈవెందో ఫ్యామిలీ మెంబర్స్ అయినా గాడికి వచ్చింది గామెకి వచ్చింది నీకు రాలేదు అని అంటూ ఉంటారు. ఎస్, తప్పదు, తప్పదు. మన వల్ల కానప్పుడు అవన్నీ తీసుకోవాల్సిన పరిస్థితి మన దగ్గర ఉండాలి. ఎస్, అవన్నీ నువ్వు తీసుకోవాల్సిన బాధ్యత కూడా నీదే. ఎస్, వీటన్నిటిని ఎప్పుడు ఎదురుగా కొడతావంటే మరో 8 నెలల్లో నువ్వు ఉద్యోగం సంపాదించి నిన్నన్న మాటలు ప్రతి ఒక్కరికి కూడా రివర్స్గా కొట్టే అవకాశం నీ దగ్గర ఉంది. ఎప్పుడు? నువ్వు మళ్ళీ ఉద్యోగాన్ని సాధించినప్పుడు మాత్రమే. మరి సాధించాలంటే నువ్వు ఏం చేయాలి? మళ్ళీ నువ్వు ప్రిపరేషన్ మొదలెట్టు. ఎస్, మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, చాలా తక్కువ మంది ఈసారి నోటిఫికేషన్లో ఉద్యోగాలు వచ్చిన దాంట్లో చాలా తక్కువ మందికి, చాలా అంటే చాలా తక్కువ మంది ఫ్రెషర్స్ అండి. డైరెక్ట్ ఒకటే నోటిఫికేషన్లో ఉద్యోగం పొందిన వాళ్ళు. ఎక్కువ మంది ఆస్పిరెంట్స్ అందరు కూడా గతంలో 1, 2, 3, 4 ఇట్లా ఎన్నో నోటిఫికేషన్లను చూసి చూసి రాసి రాసి అక్కడ రాక మీలాగే బాధపడి మళ్ళీ కసితో ప్రిపేర్ అయ్యి ఉద్యోగాన్ని పొందిన వాళ్ళే. ఎస్, ఆ విషయాన్ని ఫస్ట్ నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు సక్సెస్ అయిన వాళ్లకు ఒకే ఒక్క నోటిఫికేషన్లో ఉద్యోగం పొందిన వాళ్ళు చాలా తక్కువ. వాళ్ళందరూ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ప్రిపరేషన్లో ఉంటూ సక్సెస్ అయిన వాళ్ళు మాత్రమే. కావున మనందరికి కూడా ఓపిక కావాలి. ఇప్పుడు నేను ఈ మాట మాట్లాడితే నేను 4 నోటిఫికేషన్లు కూడా రాసిన సార్, ఈ నోటిఫికేషన్ కూడా రాలేదంటే 5వ నోటిఫికేషన్ కోసం ప్రయత్నం చేయి, తప్పేముంది, తప్పేముంది. మీరు ఆల్రెడీ హిస్టరీలో చదువుకుంటారు, ఒక రాజు ఎన్నిసార్లు దండెత్తిండు. ఎస్, అట్లాగే నువ్వు కూడా దండెత్తు. నీ యొక్క కష్టం అనేది రేపొద్దున ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది. నువ్వే ఇక్కడ నర్వస్ అయితే, ఎస్, నువ్వే ఇక్కడ అనుకున్న లక్ష్యాన్ని చేరుకోకుండా ఆగిపోతే నువ్వు రేపొద్దుల సమాజానికి ఏం చెప్తావు? నువ్వు రేపొద్దుల నీ తోటోళ్ళకి ఏం చెప్తావు? కావున compulsory you have to start your journey. ఎక్కడైతే ఆగిందో అక్కడి నుంచే మొదలుపెట్టు. నీ గమ్యాన్ని తప్పకుండా నెక్స్ట్ నోటిఫికేషన్లో రీచ్ అవుతావు. ఈసారి కూడా చాలామంది ఆస్పిరెంట్స్ నీ ముందున్న వాళ్ళందరూ వెళ్ళిపోయినారు, నెక్స్ట్ వరుసలో నువ్వే ఉంటావు, తప్పకుండా ఉంటావు. ఇప్పుడు ఇంకా డౌట్స్ అవుతుంది, సరే సార్ నువ్వు అన్నీ చెప్పినాక కూడా మేము చదవడానికి రెడీ ఉంటాం. నోటిఫికేషన్లో పోస్టులు ఉంటాయా? పోస్టులు ఎన్ని ఉంటాయి అనేది నీకు అనవసరం అబ్బా. నీకు కావాల్సింది ఒకటే పోస్టు, ఒక్కడే పోస్ట్. ఆ ఒక్క పోస్ట్ ఓపెన్ కేటగిరీలో ఉన్నది నీదే అనుకుని ప్రయత్నం చేయి, తప్పకుండా నీదే అనుకుని ప్రయత్నం చేయి, ఆ ఒక్క పోస్టే నీకు వస్తుంది. ఎస్, ఇక్కడ నేను స్క్రీన్ పైన పెట్టిన success and failure, there is an a failure behind every success. ఏమంటున్నా? There is a failure behind every success. ప్రతి సక్సెస్ వెనకాల ఫెయిల్యూర్ అనేది కంపల్సరీగా ఉంటుంది. కావున రేపు పొద్దుగాల నువ్వు ఇంకొక పెద్ద సక్సెస్ సాధించేదానికంటే ముందు ఇది ఒక ఫెయిల్యూర్ మాత్రమే అనుకో. ఎస్, ఈసారి నీకు ఒక 150 ర్యాంక్ వచ్చింది లేదా 200 ర్యాంక్ వచ్చింది, కొంచెం దూరం లాగిపోయినావు. రేపు పొద్దుగాల ఇదే 15వ ర్యాంక్ కావచ్చు, ఇదే 1వ ర్యాంక్ కావచ్చు, ఇదే 5వ ర్యాంక్ కావచ్చు, ఇదే 200లో ఇదే 2వ ర్యాంక్ కావచ్చు. Why not, why not? 200 ర్యాంకుతో ఆగిపోయినాడు 2వ ర్యాంక్ కూడా సాధించవచ్చు. అది నీ చేతిలోనే ఉందండి. కానీ ఇంతటితో కాంప్రమైజ్ అయిపోయి నాతోటి కాదు అని నువ్వు వదిలేస్తే ఏం చేస్తావు? మహా అంటే ప్రైవేట్ స్కూల్లో పోతావు, ప్రైవేట్ స్కూల్లో పోయి పని చేస్తావు. ఎంత ఇస్తారండి? గ్రామీణ ప్రాంతంలో 5, 6, 7, 8 వేలు ఇస్తారు. పట్టణ ప్రాంతంలో 15, 20 వేలు ఇస్తాడు. ఎన్ని రోజులు పని చేస్తావు?
ఎన్ని రోజులు పనిచేస్తావు, ఎంత ఇంక్రిమెంట్ ఉంటుంది ఎవ్రీ ఇయర్? 5 నుంచి 10% ఉంటుంది. అది నీ ఎఫిషియన్సీని బట్టి, నువ్వు చేసే పనిని బట్టి మాత్రమే ఉంటుంది. ఎన్ని సంవత్సరాలు నువ్వు పెరిగినా కానీ ఓ 15,000 నుంచి స్టార్ట్ అయిపోయి మహా అంటే ఒక 30,000 శాలరీకి వెళ్తే నీ ప్లేస్లో ముగ్గురు 10,000కు చొప్పున వస్తారని నేను పక్కన చెప్తారు. అప్పుడేంది నీ పరిస్థితి? ఎస్, పని చేసే కాలంలో కోవిడ్ లాంటి పరిస్థితులు ఏర్పడితే అప్పుడు నీకు ఎవరు శాలరీ ఇవ్వాలి? ప్రైవేట్ యాజమాన్యాలు ఎవ్వరు కూడా ఆ పరిస్థితిని బేర్ చేసేటట్టు ఉండదు. అదే నువ్వే ఒక ప్రభుత్వ ఉద్యోగి అయితే నువ్వు ఏ క్షణంలో ఎప్పుడు ఎక్కడ ఎలా ఉన్నా నీకు నీ కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం అనేది భరోసా ఉంటుంది. 8 నెలల కాలాన్ని వెచ్చించు, 8 నెలల కాలాన్ని వెచ్చించు, ఇంకో 30-40 సంవత్సరాలు ప్రశాంతంగా జీవించవచ్చు. కావున నెవర్ గివ్ అప్. మీరేం నర్వస్ కావాల్సిన అవసరం లేదు. కొంచెం వెనకబడి ఉంటారు, మా అంటే సర్వీసే కదండి. ఇక్కడ ఎస్జిటి వాళ్ళు చూసుకోండి, ఎస్జిటి ఉద్యోగం వచ్చి ఎస్జిటిగానే రిటైర్మెంట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. 8 నెలల లేటుతోటి కొంపలు ఏం మునిగిపోయలేదు, ప్రపంచం ఏమైనా ఒరిగిపోయేది ఏం లేదండి. నీకు ఉద్యోగమే లేదు కదా, ఆ 8 నెలల తర్వాత అట్లాంటి ఉద్యోగం వస్తుంది కదా, వెనకబడినవని ఎందుకు అనుకుంటావు? సో వాళ్ళు ఒక బ్యాచ్ ముందు ఒక బ్యాచ్ వెనక, అంతే తప్ప మిగిలింది ఏమీ లేదండి. ఈసారి చెప్పిన కదా, 200 ఉంటే రెండో ర్యాంకు, 150 ఉంటే 1వ 5వ 15వ ర్యాంకు తోటి ముందు ఉండొచ్చు. నువ్వే అప్పుడు ఇన్స్పిరేషన్స్ టు మెనీ. ఈసారి ఉద్యోగం వచ్చిన వాడితే వెనకాల ఉంటుంటివి, నీ గురించి ఎవరు చెప్పుకో నీకు ఛాన్స్ లేదు. బట్ రేపు ప్రొద్దున నీ గురించే అందరూ కూడా అద్భుతంగా మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. నర్వస్ కావాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి ఎట్లా చదివినావు ఇన్ని రోజులు, ఏమేం చేసినావు, ఏ పుస్తకాలు చదివినావు, క్వశ్చన్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎగ్జామ్లో ఏం మిస్టేక్ చేసినావు, ఎందుకు మిస్టేక్ జరిగింది, ఎస్ ఏ ఏరియాలో నువ్వు ఫెయిల్యూర్ అయిపోయినావు, ఎందుకు ఫెయిల్యూర్ అయినావు అనే విషయాలను నీది నువ్వు అనలైసిస్ చేసుకో. పేపర్ మీద పెట్టు, ఎగ్జామ్ పేపర్ ఎన్ని మార్కులు వచ్చినాయి, టెట్లో ఎన్ని మార్కులు వచ్చినాయి, ఇక్కడ ఎన్ని మార్కులు వచ్చినాయి, ఏ సబ్జెక్టులో తగ్గినాయి, ఎక్కడ బిట్టు మిస్టేక్ చేసినావు, ఎగ్జామ్లో టెన్షన్ పడ్డావా, ఆ ఏసి ఎందుకు పడ్డావు, ఎందుకు పడాల్సి వచ్చింది, ఏ సబ్జెక్ట్ని ఎక్కువ ఫోకస్ చేసినావు, ఏ సబ్జెక్ట్ని ఎక్కడ నష్టపోయినావు అనే విషయాలను ఒక్కసారి నువ్వు అనాలైసిస్ చేయి. అనాలైసిస్ చేసి మళ్ళీ ప్రిపరేషన్ని మొదలెట్టు. కంపల్సరీ నెక్స్ట్ నోటిఫికేషన్ కల్లా నువ్వు ఉద్యోగాన్ని సాధించి తీరుతావు. నిన్ను నువ్వే మార్చుకోవాలండి. నాలాంటి వాళ్ళు ఎందరు చెప్పినా నువ్వు మారే అవకాశం అనేది ఉండదు. నీ లోపల నీకు సెల్ఫ్గా కలగాలి, నేను సాధించాలి, ఈసారి అయిపోయింది కానీ ఇంకోసారి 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 అని ముందుకెళ్తే you will be success, you will become అయితే గ్రేట్ టీచర్. అర్థమైందా? మనమే ఉపాధ్యాయులం. ఎస్, మనం ఎందరికో ఇన్స్పిరేషన్గా ఉండాలి, మనమే డీలా పడితే ఎలా? కావున నేనేమంటున్నా, కంపల్సరీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎస్, ఎవ్వని మాట వినాల్సిన అవసరం లేదు, ఎవ్వని మాట వినాల్సిన అవసరం లేదు. ఎంత కష్టమైనా కానీ, ఎంత ఇబ్బంది అయినా కానీ అమ్మ నాన్నకి ఇద్దరికే మీరు సమాధానం చెప్పాల్సిందే. నీ తోబుట్టువులకు కూడా నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. అమ్మ నాన్నకి చెప్పు, ఒక్క 8 నెలల సమయం నాకు ఇది, ఆర్థికంగా కొంచెం భరోసానివ్వుర్రి అని ఒక్క మాట చెప్పుర్రి. వాళ్ళు 100కు 100% ఇన్ని రోజులు వాళ్ళ చెమట చుక్కలు వాళ్ళ రక్తం దారపోసి నిన్ను ఇంత స్థాయికి తీసుకొచ్చారు. ఇంకో 8 నెలల వాళ్ళకు పెద్ద విషయం ఏం కాదు, వాళ్ళు కంపల్సరీ నీకు సపోర్ట్గానే ఉంటారండి. ఎందుకోసం అంటే నీకంటే ఎక్కువ బాధ వాళ్ళకు ఉంటుంది. ఎస్, కొడుకు రాలేదు, బిడ్డకు రాలేదని వాళ్ళు దుఃఖాన్ని దిగమింగుకొని మీ ముందున్నారండి. కావున 100కు 100% వాళ్ళు మీకు సపోర్ట్ ఇస్తారు. వాళ్ళిద్దరికే మీరు ఈ సొసైటీలో సమాధానం చెప్పాల్సింది. వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి నాకు ఒక 8 నెలల సమయం ఇవ్వండి, ఆ 8 నెలల తర్వాత నేను ఉద్యోగం సాధించి తీరుతా, నీ కొడుకుగా నీ బిడ్డగా మీ పేరును నిలబెడతాను ఒక్క మాట అయ్యింది. వాళ్లకు 1000 ఏనుగుల బలం ఉంటుంది. నీలో కూడా ఎంతో ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. తప్పకుండా నువ్వు సక్సెస్ అవుతావు. సో మా తరపున, మన ఛానల్ కానీ మన టీం తరపున మీకు ఏ అవసరం ఉన్నా, ఏ హెల్ప్ ఉన్నా ఈ ప్రిపరేషన్లో కానీ మిగిలిన పుస్తక విషయంలో కానీ క్లాసుల విషయంలో కానీ తప్పకుండా మేము హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తాం. నెక్స్ట్ డిఎస్సి కోసం అంతా కూడా సర్వం సిద్ధం చేస్తున్నాం. 100కు 100% మాతోటి ఎంతైతే అంత మీకోసం ఒక ఉడత భక్తిగా పనిచేయడానికి నేను నా టీం అంతా కూడా రెడీగా ఉంది. జస్ట్ ఎందుకోసం అంటే చాలామందిని చూస్తున్నారు నర్వస్గా ఉన్నారు. ఆ నర్వస్ పోవాలని చిన్న బూస్టప్ కొరకే ఈ వీడియోను మీకోసం మాత్రమే చేయడం అనేది జరిగింది. ఇంకేమైనా ఉంటే కమెంట్ బాక్స్లో మెన్షన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎస్, ఇట్లాంటి ముఖ్యమైన విషయాల కోసం మన ఛానల్ని ఎల్లప్పుడూ ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై హింద్.